Home loans, mortgage loans, business loans సులభంగా గవర్నమెంట్, ప్రైవేట్ బ్యాంక్స్ నుండి ఇప్పించబడును.
వైద్యో నారాయణో హరి అంటారు. సృష్టించేవాడు ఆ నారాయణుడైతే ఆయన సృష్టిని గుండెల్లో పెట్టుకుని కాపాడేవాడు వైద్యుడు. అంతటి మహోన్నతమైన వైద్య వృత్తికి ప్రతినిధిగా నిలిచింది ఆ పేదరాలు. ఒక్క ఏడాది, ఇంకొక్క ఏడాది పూర్తయి ఉంటే ఆమె ఏ గవర్నమెంట్ ఆసుపత్రిలోనూ పేదోళ్లకు సేవ చేసే డాక్టర్ అయ్యేది. ప్రైవేట్ ప్రాక్టీస్ పెట్టుకునుంటే 10 మందికి ప్రాణం పోసే దేవత అయ్యేది. అలాంటి బంగారు తల్లి చనిపోయింది. ఆ మరణం ఓ మహాదారుణం. ఏ ఆడబిడ్డకి రాకూడని దారుణ మరణం. ఈ దుర్మార్గపు దుశ్శాసన దుర్వినీతి లోకంలో జరిగిన ఓ మారణ హోమం. మరి ఈ అరాచకాన్ని సృష్టించిన వారికి శిక్ష పడుతుందా? ఆ బంగారు తల్లి ఆత్మ అది చూసి శాంతించే అవకాశం ఉందా? ఇదే ఇప్పుడు ఓ సమాధానం లేని ప్రశ్న. అసలు ఇంతకీ ఎవరి మరో నిర్భయ తెలుసుకుందాం. కోల్కత్తా మహానగరం నుంచి కొన్ని కిలోమీటర్లు ప్రయాణిస్తే ఓ ఇరుకైన గల్లీలో ఉంది కీచకుల చేతికి చిక్కి కకావికలమైపోయిన ఈ కోల్కత్తా లేడీ డాక్టర్ ఇల్లు. ఆమె తండ్రి ఓ టైలర్. ఆ కొద్దిపాటి సంపాదనతోనే వారి కుటుంబం గడిచేది. స్కూల్ స్థాయి నుంచే చదువులో చక్కటి ప్రతిభా పాటవాలు ప్రదర్శించే ఆ బంగారు తల్లి తను డాక్టరో, ఇంజనీరో లేదంటే ప్రభుత్వంలో ఓ మంచి అధికారో కావాలని కలలు కనేది. అయితే ఆ తండ్రి మాత్రం బిడ్డను డాక్టర్ చేయాలని కలలు కనేవాడు. ఓ టైలర్ కూతురు డాక్టర్ కావడం ఎలా సాధ్యమంటూ ఇరుగు పొరుగులు అన్న మాటల్ని కాలరాస్తూ ఆ బంగారు తల్లి ఎంసెట్లో మంచి ర్యాంక్ తెచ్చుకుంది. ప్రభుత్వ వైద్య కళాశాలలో సీటు తెచ్చుకుంది. దిగ్విజయంగా ఎంబీబీఎస్ పూర్తి చేసింది. ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తోంది. 3 ఏళ్ల కోర్సులో 2 ఏళ్లు పూర్తయిపోయాయి. ఇంకొక సంవత్సరం అయితే ఆమె డాక్టర్గా ఏదో ఒక జాబ్లోనో లేదంటే ప్రైవేట్ ప్రాక్టీసో పెట్టుకునే అవకాశం ఉండేది. మెడికల్ కాలేజీలో విధులు నిర్వహిస్తూ తనకొచ్చే స్టైఫండ్తోనే ఆమె ప్రస్తుతం తన కుటుంబాన్ని నడుపుకుంటోంది. అనారోగ్యంతో బాధపడే తన తండ్రిని జాగ్రత్తగా చూసుకుంటోంది. బిడ్డకు 31 ఏళ్లొచ్చాయి. జీవితంలో స్థిరపడబోతోంది. ఆమెకు పెళ్లి చేసి ఆ ముచ్చట కూడా చూసేస్తే తమ జన్మకి ఇంకేమీ కోరికలు లేవనుకున్న ఆ బంగారు తల్లిదండ్రులు ఓ మంచి సంబంధం చూశారు. అది దాదాపు కుదిరిపోయింది. పెళ్లికి కావాల్సిన ఖర్చు కోసం తనకొచ్చే జీతంలో కొంత మొత్తాన్ని దాచుకుంటోంది. తల్లిదండ్రుల మీద సాధ్యమైనంతగా పెళ్లి భారం పడనీయకూడదన్న కృతనిశ్చయంతో పైసా పైసా పొదుపు చేసుకుంటూ ఓ మంచి వైవాహిక జీవితం కోసం, డాక్టర్గా ఓ మంచి భవిష్యత్తు కోసం కలలు కంటోంది. ఇంకొన్నాళ్లలో పెళ్ళవుతుంది. ఆ తర్వాత కొద్ది నాళ్లకే తన డాక్టర్ చదువు పూర్తయిపోతుంది. ఈ ఆలోచనలతోనే ఆ కుటుంబం బతుకు నెట్టుకొస్తోంది.
అంతా అనుకున్నట్టుగానే జరుగుతోంది అనుకుంటున్న సమయంలో ఆమె జీవితం ముక్కలైపోయింది. ఆగస్టు 8వ తేదీన ఓ ఘటన జరిగింది. కాలేజ్ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ తన ఛాంబర్కు పిలిపించాడు. అక్కడ వారిద్దరి మధ్య ఏదో వాదన జరిగింది. ప్రిన్సిపల్ రూమ్ నుంచి బయటకు వచ్చిన ఆ డాక్టర్ అమ్మ ముభావంగా ఉండిపోయింది. ఆ తర్వాత ఇన్ఛార్జీల ఆదేశంతో పక్క రోజంతా ఆమె డ్యూటీ కంటిన్యూ చేయాల్సి వచ్చింది. ఆగస్టు 9 రాత్రి ఆమె తనతో కలిసి చదువుకునే ఓ నలుగురు మగ డాక్టర్లతో కలిసి మెట్లెక్కడం సీసీటీవీ ఫుటేజ్లో కనిపించింది. సరిగ్గా 2.5 గంటల తర్వాత ఆ నలుగురు డాక్టర్లు తిరిగి మెట్ల మీద నుంచి దిగువకు రావడం కనిపించింది. ఆ 2.5 గంటల సమయంలోనే ఊహించని ఘోరం జరిగిపోయింది. మాటల్లో వర్ణించలేనంత మహాదారుణానికి ఆ యువతి బలైపోయింది. ఆమె మీద సామూహిక అత్యాచారం జరిగిపోయింది. అత్యాచారం చేయడమే కాదు, ఆమె ప్రాణం తీసే ప్రయత్నం జరిగింది. ఆ రాక్షసుల దాడితో ఆమె ముఖం, శరీరం ఛిద్రమైపోయింది. మెదడులో రక్తం గడ్డకట్టుకుపోయింది. తెల్లవారి డ్యూటీకొచ్చిన సిబ్బందికి సెమినార్ హాల్లో ఆ బంగారు తల్లి అర్ధనగ్నంగా రక్తపు మడుగులో పడి కనిపించింది. పోలీసులు వచ్చారు, కేసు నమోదు చేశారు. ఆమె శరీరాన్ని పోస్టుమార్టంకు తరలించారు. ఆ రిపోర్ట్లో ఏకంగా బంగారు తల్లి శరీరంలో అటూ ఇటుగా 150 మిల్లీలీటర్ల వీర్యం ఉన్నట్లు విని సకల ప్రపంచం షాక్కి గురైంది. సాధారణంగా ఆరోగ్యవంతమైన వ్యక్తికి కేవలం 15 మిల్లీలీటర్ల వీర్యం మాత్రమే ఉంటుంది. అలాంటిది ఆ బాధితురాలి శరీరంలో 150 మిల్లీలీటర్ల. ఎంతమంది దారుణానికి ఒడిగట్టి ఉండకపోతే ఇంత స్థాయిలో వీర్యం బయటపడింది. ఇది విన్న కోల్కతాలోని ఆ మెడికల్ కాలేజీ విద్యార్థులే కాదు, కోల్కతా మహానగరమే కాదు, పశ్చిమ బెంగాల్ రాష్ట్రమే కాదు, యావత్ భారతదేశం అట్టుడికిపోయింది. దేశంలోని వైద్య ప్రపంచమంతా ఈ ఘటనపై దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. పెద్ద ఎత్తున నిరసనలకు దిగింది. ఈ ఘటన జరిగిన వెంటనే కాలేజ్ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ ఆమెది ఆత్మహత్యలా ఉందంటూ మీడియాకు ఓ స్టేట్మెంట్ ఇచ్చేశాడు. ఆ స్టేట్మెంట్ తీవ్ర విమర్శల పాలవడంతో ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్ను ప్రభుత్వం వెంటనే వేరే కాలేజీకి బదిలీ చేసింది. ఇదంతా ఒక ఎత్తైతే ఈ ఘటనకు సంబంధించి సంజయ్ రాయ్ అనే ఓ యువకుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సంజయ్ రాయ్ అక్కడ పనిచేసే ఓ సివిల్ సర్వెంట్. వాడో పెద్ద కామాంధుడు. అతని నేపథ్యం ఎంతో దుర్మార్గం. బాధ భరించలేక ఇప్పటికే ముగ్గురు భార్యలు అతనికి విడాకులిచ్చారు. నాలుగో భార్య ఆత్మహత్య చేసుకుంది. ఘటన జరిగిన రోజున ఈ సంజయ్ రాయ్ సాయంత్రం ఓ వ్యభిచార గృహంలో గడిపి ఆ తర్వాత మందు కొట్టి కాలేజీలోకి అడుగుపెట్టాడు. ఈ లేడీ డాక్టర్పై సామూహిక అత్యాచారం జరిగిన కొద్దిసేపటి తర్వాత అతను క్యాంపస్లోకి ప్రవేశించాడు.
అతను మిద్దె మెట్లెక్కడం సీసీటీవీలో రికార్డైంది. తెలుస్తున్న సమాచారం ప్రకారం ఇతను అత్యాచారం జరిగిన ప్రదేశంలోకి వెళ్ళాడు. అక్కడ కొన ప్రాణంతో కొట్టుమిట్టాడుతూ రక్తపు మడుగులో పడి ఉన్న ఆ లేడీ డాక్టర్ను చూశాడు. జరిగిందేమిటో అతనికి అర్థమైపోయింది. కొన ప్రాణంతో కొట్టుమిట్టాడుతున్న ఆమెను కాపాడటం మానేసి ఆ దుర్మార్గుడు ఆమె మీదకు రాక్షసుడిలా దూకాడు. కోరిక తీర్చుకుని తాపిగా అక్కడి నుంచి బయటకు వచ్చేశాడు. కొంత సమయం తర్వాత అతను కిందికి దిగిరావడం సీసీ కెమెరాలో కనిపించింది. ఈ సీసీ ఫుటేజ్ మొత్తం ఇప్పుడు పోలీసుల స్వాధీనంలో ఉంది. మొత్తానికి ఆ కాలేజీకి సంబంధించిన ఓ భయంకరమైన విషయమేదో ఆ లేడీ డాక్టర్కి తెలుసుంటుందని, దాన్ని పాతాళానికి తొక్కేయడంతో పాటు తమ కామవాంఛను కూడా తీర్చుకుని ఆమెను కొందరు కలిసి మట్టు పెట్టేసినట్లు బయట ప్రపంచమంతా అనుకుంటోంది. దేశవ్యాప్తంగా సంచలనం రేకెత్తించిన ఈ కేసు విచారణకు ప్రభుత్వం సిట్ ఎంక్వైరీకి ఆదేశించింది. మరోవైపు ఈ కేసును సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించింది. ఇంకోవైపు ఆ బంగారు తల్లి జీవితాన్ని నిర్దాక్షిణ్యంగా చిదిమేసిన ఆ రాక్షసులెవరో తెలుసుకునేందుకు సిబిఐ కూడా రంగంలోకి దిగింది. ఇక్కడ కొన్ని ప్రశ్నలకు సమాధానం దొరకాల్సిందే. అంత ఘోర అత్యాచారానికి గురైన ఆమె ఆత్మహత్య చేసుకుందని ప్రిన్సిపల్ సంజయ్ ఘోష్ హడావిడిగా ప్రకటించడం వెనుక కారణమేమిటి? ఈ దారుణ మారణకాండలో పాల్గొన్న మిగతా వారెవరు? వారెక్కడున్నారు? ఘటన జరిగిన కొద్ది గంటలోనే రెనోవేషన్ పేరుతో ఘటనా స్థలంలో సమీపంలోని గోడలు పగలగొట్టేయడం వెనుకున్న కుట్రేమిటి? ఈ ప్రశ్నలకు సమాధానాలను రాబట్టే దిశగా సిబిఐ అడుగులేస్తోంది. అఫ్కోర్స్ ఎవరు నేరం చేశారో వాళ్ళని పట్టుకోవచ్చు, వారికి పెద్ద శిక్షలే పడవచ్చు. అయితే దశాబ్దాల పాటు నానా కష్టాలు పడి ఓ ఆడబిడ్డ సృష్టించుకున్న బంగారు భవిష్యత్తు తిరిగేలా వస్తుంది? రెక్కలు ముక్కలు చేసుకుని పెంచి పెద్ద చేసిన తన ముద్దుల తల్లి చక్కగా పెళ్లి చేసుకుని వైద్యురాలిగా సమాజానికి సేవలందిస్తూ పిల్లా పాపలతో చక్కగా ఉండాలని మనసారా కోరుకున్న ఆమె తల్లిదండ్రుల ఆశ తీరేదెలా? జీవన చరమాంకంలో ఇంతటి క్షోభను అనుభవించాల్సి రావడం వారు ఏ జన్మలో చేసుకున్న పాపం? ఏమిస్తే ఏం చేస్తే ఆ కడుపు కోత పోతుంది? ఈ ప్రశ్నలకు సమాధానం దొరకడం అంత సులభం కానే కాదన్నదే కాదనలేని నిజం.